వేములవాడ అనే గ్రామంలో వెంకటప్ప అనే కరణం ఉండేవాడు. ఆయనకి అచ్చమ్మ అనే భార్య ఉండేది. అచ్చమ్మ ఉత్తి అమాయకురాలు, లోకజ్ఞానం లేని వెజ్జిబాగుల మనిషి. అమాయకపు అచ్చమ్మకి పిల్లలు లేరు. ఏమమ్మా మీకు పిల్లలు లేరా అని ఒకనాడు ఎవరో ఆవిష్ట అడిగాను. ఆ ప్రశ్నకి ఆవిడ జవాబు చెప్ప లేకపోయింది. అందరికీ పిల్లలున్నప్పుడు తనకి మాత్రం ఎందుకు ఉండరు అనుకుంది. అయినా భర్తని అడిగే అనుమానం తీర్చుకోవచ్చు కదా అని తలచింది. గ్రామంలో పొలాలని అజమాయిషీ చేసుకుని సరిగ్గా 3 సాముల వేరకి వెంకటప్ప ఇంటికి వచ్చాడు. ఆకలిచేత త్వరగా మరికత్తికి వచ్చి వడ్డన చేయి అన్నాడు. అప్పుడు అచ్చమ్మ, ఏమండి మనకి పిల్లలు లేరా అని అడిగింది. లేరు, వడ్డించు అన్నాడు భర్త. అచ్చమ్మకి అనుమానం తీరలేదు. ఆవిడ అలాగే నిలబడిపోయి, ఒక్క ఆడపిల్లైనా లేదుటండి పోని అంది. లేదు అంటే మళ్ళీ ఇంకో ప్రశ్న వేసి ఆలస్యం చేస్తుందేమో అని తోచి వెంకటప్ప, లేకేం, ఓ ఆడపిల్ల ఉంది, నాకు త్వరగా భోజనం పెట్టు అన్నాడు. ఎక్కడున్నదండి? ఎక్కడుంటుంది? అత్తారింట్లో ఉంది. పెళ్లి చేశాక కదండి అత్తారింటికి పంపడం. ఓను, పెళ్లి చేసే పంపాను. అలాగటండి, అయితే మన అల్లుడెవరండి? ఇలా ప్రశ్న మీద ప్రశ్న అడుగుతోంటే వెంకటప్ప ప్రాణం విసిగే, ఏవరా? వల్లకాటిలో రామనాథయ్య అని సమాధానం చెప్పాడు. అది విని అచ్చమ్మ తమ అల్లుడి ఇంటి పేరు వల్లకారివారని, అతగారి పేరు రామనాథయ్య అని అనుకుని సంతోషించింది. అంతేకాని అలాంటి మనిషి ఎక్కడా ఉండడని, తాను మొగునని ఎవరు ఎవరు అని అడిగి విసిగించేసరికి అతడు ఎవరో ఒకరు అని చెప్పటానికి మారు వల్లకారిలో రామనాథయ్య అన్నారని ఆమెకు తెలీదు. ఎలా తెలుస్తుంది? ఆవిడకు లోకజ్ఞానం కొంచెమైనా లేదుగా. నాటినుంచి అచ్చమ్మ తనకొక కూతురుందని, తన అల్లుడు వల్లకాటి రామనాథయ్య అని సంబరపడుతూ ఉండేది. కొన్నాళ్లు పోయాక కరణంగారు జమ బందికని పట్టణం వెళ్లేరు. అప్పుడు ఒకనాడు మిట్టమధ్యాహ్నమప్పుడు దారినిపోయేవాడొకడు దాహం వేసి కరణంగారి ఇంటి ముందు ఆగేరు. కరణంగారు ఊళ్ళో లేరు గనక అచ్చమ్మ తలుపులేసుకుని లోపల పప్పురుబ్బుతోంది. ఎవరండోయ్ లోపల? నాలిక ఆర్చుకుపోతోంది. తలుపు తీసి కాస్త దాహం ఇప్పిస్తారా అని బయట గుమ్మం మీద నిలబడ్డ బాటసారి కేకవేశారు. పట్నం వెళ్లేముందు వెంకటప్ప భార్యతో, తలుపు వద్ద ఎవరు పిలిచినా ఎవరో కనుక్కునిగాని తలుపు తీయవా దని చెప్పి వెళ్ళాడు. అంచేత అచ్చమ్మ రుబ్బురోటి దగ్గర్నుంచి లేవకుండానే ఎవరు నాయనా నువ్వు అని బాటసారిని అడిగింది. దాహంతో ఓ మూల ప్రాణం పోతుంటే ఈ ప్రశ్న ఏమిటని పెంచింది బాటసారికి. బదులు రాకపోవటం వల్ల అచ్చమ్మ, ఎవరు నాయనా నువ్వు అని మళ్ళీ అడిగింది. వాడికి ప్రాణం విసిగే, ఎవరా? వల్లకాటిలో రామనాథయ్యని. త్వరగా తలుపు తీసి కాసిన్ని మంచి వీళ్ళియండి, ప్రాణం పోతున్నది అన్నాడు. ఎవరు? వల్లకాటిలో రామనాథయ్యవా? మా అల్లుడివా నాయనా అంటూ అచ్చమ్మ ఎగిరి గంతేసి గబగబా వచ్చి తలుపు తీసింది. కాసిన్ని మంచినీళ్ళిస్తే చాలంటూ వచ్చిన బాటసారికి లోపలున్న మానుకుర్చీ వేసి కూర్చోబెట్టి చిక్కడి ఆవు మజ్జిగ దాహమిచ్చింది. దాహంతీరి కడుపు చల్లపడ్డాక బాటసారి లేచి, అమ్మా సెలవు మరి అని వెళ్ళబోయాడు. ఆ మాట విని అచ్చమ్మ, అదేమిటి రామనాథయ్య, అప్పుడే వెళ్ళిపోతానంటావ్? అల్లుడవు రాకరాక వచ్చావాయరి. ఉండు, మామగారు ఊళ్ళో లేనప్పు డొచ్చావు, ఆయన రాకుండా వెళ్ళిపోతావా? ఇంతకీ మా అమ్మాయి సంగతే చెప్పేవు కావు అంటూ మొదలెట్టింది. ఈ మాటలకు ఆ వచ్చినవాడు నిర్ఘాంతపోయాడు. ఇదేమిటి, సన్ను ఈవిడ అల్లుడంటూ ఉంది. నాకు దాహానికి ఇవ్వలేదని ప్రాణం విసిగే, నాకు పేరేమిటమ్మా? వల్లకాటిలో రామనాథయ్యను అని యథాలాపంగా అనేవరకు ఆ మాట నిజమే అని ఈవిడ నమ్మినట్టుంది. బహుశా ఈ ఇంటివారి అల్లుడి పేరు రామనాథయ్య అయి ఉండాలి. లేకపోతే ఈ పేరు చెప్పగానే నన్ను ఇంతగా మర్యాద చేయడమేమిటి? ఇదంతా చూడగా తమాషాగానే ఉంది అనుకొన్నాడు. అయినా ఆ ఇల్లాలు తన కూతురును గురించిన క్షేమవార్తలు అడిగినప్పుడు ఏదో ఒక తృప్తికరమైన సమాధానం చెప్పకపోతే బాగుండదుగదా. అందుచేత అతను ఎందుకైనా మంచిదని, మీ అమ్మాయి కులాసాగానే ఉంది అని చెప్పాడు. ఆవిడ సంతోషించి ఒక్క క్షణంలో వస్తా నని చెప్పి లోపలికి వెళ్ళి మినపప్పు గబగబా రుబ్బేసి అల్లుడికోసమని గారెలు తయారుచేసి పట్టుకొచ్చింది. అవతల మునిగిపోయే పని ఏమీలేదు గనుక ఆవచ్చిన వాడు తాపిగా కూర్చుని గారెలన్నీ తిన్నాడు. చెయ్యి కడుక్కుని, ఇంక నేను వెడతానండి అన్నాడు. ఆయన రేపో ఎల్లుండో వచ్చేస్తారు, వెడుదుగానిలే బాబు అన్నది అచ్చమ్మ. అలా కాదత్తగారు, ఇంటి దగ్గర మీ అమ్మాయి ఒక్కర్తే ఉండలేదు. సాయంత్రానికి ఇంటికి వెళ్ళిపోవాలి. అంతేకాకుండా ఎల్లుండి మా మేనమామగారింట పెళ్లి, అక్కడికి మీ అమ్మాయిని తీసుకెళ్ళాలి అన్నాడు. ఓహే, అలాగా, తప్పకుండా తీసుకెళ్ళు. అమ్మాయి పెళ్లి చూసి సంతోషిస్తుంది. సంతోషిస్తుంది కాని అసలు పెళ్లిక మీ అమ్మాయి ఇహిస్తోంది, బయలుదేరటానికి సందే ఏం? ఎందుకు సందేహించడం? ఎందుకేమిటి? పెళ్లికి వచ్చిన వాళ్ళంతా గంపెడు సగలెత్తుకొస్తారు. మంచి మంచి బెనారసు చీరలు కట్టుకొస్తారు. మీ అమ్మాయికి ఇవేమీ లేవుగా మరే. అయ్యో, అయితే ఎలా మరి? ఎక్కడైనా నగలు ఎరువు తెచ్చుకోమన్నాను, కాని ఏవళ్ళు ఇవ్వనన్నారుట. పోని మా అమ్మని అడిగి తెండి అని నన్ను పంపింది. ఆ మాట చెప్పేపు కాదేం నాయనా, అంతసేపటి నుంచినే. తప్పకుండా పట్టుకేళ్ళు. కంటి కట్టకాసుల పేరు, ఒడ్డానం, దండకరియాలు అన్నీ ఉన్నాయి. మనకేం లోటు?
మళ్ళీ వారం తిరగకుండా పట్టుకు చెక్క వచ్చేస్తా నత్తగారు. వీలైతే పెళ్లి నుంచి వచ్చేటప్పుడు ఈదారి నేవస్తాం నేను మీ అమ్మాయని పట్టు చీరలు కూడా ఉంటే ఇవ్వండి. విలువైన చీరల మీద గాని బంగారపు నగలు రాణించవు. అలాగే ఇస్తాను, పట్టుకు వెళ్ళు నాయనా. ఒకడి అమ్మాయి కంటే మాకు ఎక్కువ ఎవరు? మేము ఏమి చేసినా అమ్మాయి కోసమే. తన నగలు పట్టుచీరలు ఎరువివ్వకపోతే తానెన్నడూ ఎరుగని ఆ కూతురు పెళ్లికి వెళ్లడం ఆగిపోతుందనిపించి ఆ చెమ్మ లోపలికెళ్ళి పెట్టె తెరచి ముద్దిసును నగలు చీరలు తెచ్చి ఆ అతిథి ముందు పెట్టింది. వాడు తాపిగా నగలు బట్టలు తన సంచిలో ఎముచ్చుకుని, ఇంకా వెరతానత్తా, ఇవన్నీ మళ్ళీ పువ్వుల్లో పెట్టి తెస్తాను, వారం తిరగకుండా వచ్చేస్తాను అంటూ తన అదృష్టానికి మురిసిపోతూ దారిపట్టాడు. మర్నాటి సాయంకాలానికి వెంకటప్ప జమాబంది నుంచి తిరిగి వచ్చాడు. అతడు గుమ్మంలో అడుగు పెట్టేడో లేవో అచ్చమ్మ పుట్టిరు సంబరంతో, ఏమండోయ్, మన అమ్మాయి కులాసాగానే ఉందిట అంది. మన అమ్మాయ? మనకి అమ్మాయి అదేమిడలా అంటారు? మన అల్లుడే స్వయంగా వచ్చి పిల్ల కులాసాగా ఉందని చెపితేనే. అల్లుడా? ఎవడు వాడు? ఎవరేమిటండి? వల్లకాటి రామనాథయ్యేనండి. అప్పుడు వెంకటప్పక భార్యతో చెప్పి ఉన్న రామనాథయ్య మాట జ్ఞాపకానికొచ్చింది. ఎవడో తన వెట్టిబాగుల పెళ్ళాన్ని మోసం చేసినట్టున్నారని తోచి, ఏడేవాడు అని అడిగాడు. వెళ్ళిపోయాడండి, మీరు వచ్చేదాకా ఉండటానికి వీల్లేదన్నారు. అతను మన అమ్మాయి పెళ్లికి వెడుతున్నారుట. నా నగలు బట్టలు ఎరువు తెమ్మని అమ్మాయే అతమూడు పంపింది. కొంపతీసి ఏమీ ఇవ్వలేదు గదా? అదేమిటండి, కూతురాయరి, ఇవ్వకపోతే ఎలా? ఇంతకీ అచ్చంగా ఇచ్చి వేశామా? ఏమన్నానా? ఎరువేగా. వారం తిరగకుండా తెచ్చేస్తా సన్నాడు అల్లుడు. అందుకని నగలు చీరలు ఇచ్చాను అన్నట్లు చెప్పడం మరిచిపోయాను. పెళ్లి నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు అమ్మాయిని ఇని కూడా తీసుకొస్తా నన్నారండి. ఆ మాట విని వెంకటప్ప లబో లబో మని గుండె బాదుకున్నాడు. ఎంత తెలివి తక్కువ పీనుగువే అని అచ్చమ్మని తిట్టిపోశాడు. అంతకు మించి చేసేదేముంది? నిన్ను తిట్టి ఏం ప్రయోజనం? తప్పంతా నాది. మనకి అమ్మాయి లేదు. అచ్చమ్మ తెలివి తక్కువ వల్ల ఇప్పుడు ఎన్ని నష్టాలు వచ్చాయో చూడండి. సంసారం సరిగా నడవాలంటే ఇల్లాలు లోకజ్ఞానం కలిగి ఉండాలి. అందుకనే అల్లుడు లేడని చెప్పక వల్లకాడలో రామస్త్రీలు చక్కగా చదువుకోవాలంటారు. నాదయ్య మన అల్లుడనడం నాదే తప్పు. తెలివి తక్కువ వెంగళమ్మల ముందు వెటకారానికి పోతే ఎలాగే శాస్త్రి అవుతుంది అని ఏడవడం మొదలెట్టాడు. అమ్మాయి లేదు, అల్లుడు లేడని మొగుడు ఏడుస్తోంటే ఆ మాట అచ్చమ్మకు అర్థంగాక వాళ్ళిద్దరికీ అచాత్తుగా ఏదో ప్రమాదం వచ్చింది కాబోలని ఆమె కూడా ఏడవడం మొదలెట్టింది. దానితో ఊరంతా పోగే సంగతి తెలుసుకున్నారు. నగా నట్రా పోయినందుకు ఏడుస్తోన్న వెంకటప్పని, లేని కూతురు అల్లుడు పోయారనుకుని ఏడుస్తూ ఉన్న అచ్చమ్మని ఓదార్చి వాళ్ళు చెక్కా పోయారు.